ఈ ఆర్జీ దాల్ కందిపప్పు విషయంలో ఇంటర్వెన్షన్ అవసరం ఉన్నప్పుడే మేము ఆ సరుకు సప్లై చేయాలని నిర్ణయించుకున్నామండి. ఎందుకంటే మార్కెట్ ధరలు సామాన్యుడికి అందుబాటులో లేకుండా విపరీతంగా పెరిగిపోయినప్పుడు తప్పకుండా మేము సబ్సిడీ తీసుకొచ్చి అప్పుడు మేము అందిస్తాం.
సార్, అంటే ఈ కాకినాడ జిల్లాలో రేషన్ అక్రమ తరలింపు సంబంధించి కేసుల మీద గతంలో సిట్ ఏర్పాటు చేశారు సార్. ఇప్పుడు ఆ సిట్ మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేశారు, డిఎస్ఓని కూడా ఇంక్లూడ్ చేశారు. దానికి సంబంధించి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్
సిట్టు మాకు సంబంధం ఉండదు.
అంటే ఆ కేసులన్నీ మీ డిపార్ట్మెంట్.
సిట్టు ఏర్పాటు చేశారు. గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుని ఆ సిట్లో ఉన్న అధికారుల్ని ఆల్రెడీ వాళ్ళకి ఇవ్వాల్సిన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఫర్దర్గా దాన్ని బలోపేతం చేయడానికి కొంతమంది అధికారులు మా డిపార్ట్మెంట్ నుంచి కూడా తీసుకున్నారు. రీసెంట్గా పోలీస్ శాఖలో కూడా ఇంకొంతమంది తీసుకున్నారు. సో ఆ దర్యాప్తు ఖచ్చితంగా జరుగుతుంది. ఒక్క కాకినాడలోనే కాదు, విశాఖపట్నంలో ఉన్న కేసులు కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే కేసులు నమోదు అవుతున్నాయో విజిలెన్స్ డిపార్ట్మెంట్ ద్వారా కానివ్వండి, లేకపోతే మా డిపార్ట్మెంట్ ద్వారా కానివ్వండి.